ఉంది. తర్వాత నుండి మనకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, దసరా మహోత్సవ పర్వదిన మహోత్సవం రేపటి నుంచి అక్టోబర్ నెల మాసం ప్రారంభం. అందరికీ సకల శుభాలు కలగాలని ఈరోజు మరి విశేషంగా విశేషంగా మనకు అన్నదాన కార్యక్రమాన్ని చేయించినటువంటి దాతలు హుజూర్నగర్ వాస్తవ్యులు గాయం శ్రీనివాసరెడ్డి, ధర్మపత్ని పద్మలత దంపతులు, వారి కుటుంబ సభ్యులు వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తదుపరి కోదాడ వాస్తవ్యులు పైడిమర్రి శ్రీనివాసరావు, ధర్మపత్ని రాజేశ్వరి దంపతులు, వారి కుటుంబ సభ్యులు కూడా కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆ తదుపరి ఒక భక్తుడు శీతల తీగల చెరువు తండా గ్రామస్తుడు మానవత నాగరాజు దంపతులు, సుశీల దంపతులు కలిసి స్వామివారికి అన్నదాన కార్యక్రమం యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని, అదేవిధంగా వీరే కాకుండా కొంతమంది ఐదు వందలు ఇచ్చిన వాళ్ళు, కొంతమంది వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు, పదిహేను వందలు ఇచ్చిన వాళ్ళు, అదేవిధంగా ఇంతకుముందే చిలుకూరు వాస్తవ్యులు పెరుగు బకెట్ ఒకటి తీసుకొచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున వారికి సకల శుభాలు కలగాలని, అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వారి యందు ఎల్లప్పుడూ ఉండాలని, ఇటువంటి గొప్ప సేవలు ముందు ముందు మనం చేయడానికి మంచి శక్తిని, బుద్ధిని, యశస్సు, కీర్తి ఇవన్నీ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఉండాలని, మనందరం నిరంతరం కూడా ఎదుగుతూ ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి మనందరం కోరుకోవాలి. ప్రపంచం అంతా బాగుంటే, అందరూ బాగుంటే అందులో అందరిలో మనం ఉంటాం కాబట్టి అందరితో పాటు మనం బాగుంటాం. కాబట్టి మనం ఒక్కళ్ళమే మన పక్క వాళ్ళే బాగుండాలని కాదు, అందరూ బాగుండాలని కోరుకోవాలి. ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటే ఆ ప్రపంచంతో పాటు మన ప్రాంతం అంతా కూడా మంచిగా ఉంటుంది. మన గ్రామం, మనం ఉండేటువంటి ఇల్లు, నేల, వాతావరణం కూడా బాగుంటుంది. కాబట్టి మరి ప్రకృతి వైపరీత్యం మనం చూస్తూ ఉన్నాం. మొన్నటిదాకా బాగా విపరీతమైనటువంటి వేడితో ఉన్నాం. మధ్యలో అనుకోకుండా ఒక రెండు మూడు రోజులు బీభత్సమైనటువంటి వర్షంతో మొత్తం ముంచేసింది అందరినీ. మళ్ళీ విపరీతంగా వర్షాలు వస్తున్న దేనికి కారణం అంటే భూమిలో ఉన్నటువంటి పొరలు, ఆకాశంలో జరుగుతున్నటువంటి మార్పులు. దీని అంతటి కారణం ఎవరే అంటే మానవులు చేసేటువంటి ప్రయోగాలే. మనం చెట్లు లేకుండా చేస్తున్నాం. ఇవాళ చెట్లు ఉన్నట్టయితే అంతటా బాగుండేది. ఇప్పటికైనా మనందరం కూడా మరి కనీసం చెట్లు నాటడం, చేయటం, అందరూ బాగుండాలని కోరుకోవటం, ఇట్లాంటివన్నీ చేయాలి. ప్రజాసేవ చేయాలి. ముఖ్యంగా మానవ సేవయే మాధవ సేవ అంటారు. మానవుడికి సేవ చేస్తే మాధవుడికి చేసినట్టే సేవ. అంటే ఎవరైనా ఆపదలు ఉన్నప్పుడు మనం వారికి సేవ చేస్తే అది భగవంతుడికి చెందుతుంది. మనకు అనుకోకుండా ఆపదలో ఉన్నప్పుడు కాపాడే వారు ఎవరంటే భగవంతుడే. ఏదో రూపంలో వస్తాడు, ఒక మనిషి రూపంలోనే వస్తాడు. అతను మనకు భగవత్ స్వరూపం అన్నట్టు. కాబట్టి ఆ విధంగా మనం ఒక మంచి చేయాలంటే సత్సంకల్పంతో అందరూ మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి.
అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుంటూ మరి దయచేసి ఆ లైన్లో నిలబడండి, అందరికీ ప్రసాదం వస్తుంది, అన్న ప్రసాదం. దయచేసి ఇంకో విషయం, చెప్పులు లేకుండా ఉండాలి. ఎవరైనా చెప్పులు వేసుకున్నట్లయితే చూసి పక్కన వాళ్ళకి చెప్పండి, బయట దూరంగా చెప్పులు విడిచిరండి. ఇది అన్నప్రసాదం, మనం ఫంక్షన్కి వెళ్ళలే కాబట్టి అన్నప్రసాదం కాబట్టి భగవంతుని అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనకి ఎంత ప్రసాదం కావాలో అంతే వడ్డించుకొని తినండి. కాకపోతే మళ్ళీ రెండోసారి రండి. చాలామంది పారవేస్తున్నారు, ఆ పారేసిన అన్నం అందరినీ కలిపితే మళ్ళీ ఒక పది మందికి వస్తుంది అన్నం. కాబట్టి అలా వృధా చేయొద్దు. కాబట్టి అన్నప్రసాదాన్ని మీకు ఎంత కావాలో కొద్ది కొద్దిగా వడ్డించుకోండి. వడ్డన చేసే వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా వడ్డన చేయండి. మళ్ళీ రెండోసారి అడుక్కొని తినొచ్చు. అడుక్కొని తినడం తప్పు లేదు, మనందరం అడుక్కో తింటామే, భగవంతుడి దగ్గర అడుక్కో తినటమే కాబట్టి దాంట్లో తప్పు లేదు. బిచ్చగాడైనా మనమైనా అందరం ఒకటే, అడుక్కొని తినటమే. ప్లేటు పట్టుకొని వస్తున్నామంటే అదే ప్రసాదం అన్నట్టు. ఇంటి దగ్గర కూడా అమ్మ అన్నం పెడతాదంటే మనకి ఎట్లా పెడుతుంది, ప్లేట్లో పెట్టేస్తుంది, లేదా మనం ప్లేట్ తీసుకుపోయి అమ్మ అన్నం పెట్టమ్మా అని అడుక్కుంటున్నాం కదా, ఇది కూడా అంతే. ఏదైనా అడగంది అమ్మైనా పెట్టదు అన్నట్టుగా ఏదైనా మనం ప్రసాదంలాగా భావించుకొని స్వీకరించాలి. ఒక మంచి మనసు, బుద్ధి, యశస్సు, కీర్తి, ఒక గొప్ప వ్యక్తులుగా మనం పేరు సంపాదించుకోవాలని అభయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా అందజేస్తున్నాం. ఓం రాజాధి రాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రమణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మోక్షం కామేశ్వరో వై శ్రవణో ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శతమానం భవతి శతాయ పురుషేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. దయచేసి నిదానంగా అందరూ ఒక లైన్గా క్రమ పద్ధతిలో రండి. అమ్మా ఇది కలిపినాం అమ్మా, కొంచెం కొంచెం పెట్టండి అమ్మా, అది అందరికీ ఇస్తరాకులు అమ్మా. కొంచెం నిదానంగా రాండి, తొందర పడకండి, కొద్ది మంది ఉన్నారు, అందరికీ వస్తుంది ప్రసాదం. పెట్టండి పాయసం పెట్టండి. ఫోటో తీయలేదా? పడిపోద్ది పడిపోద్ది, జాగ్రత్తగా. ఉన్నదా?
ఎప్పుడైనా లెక్క పెట్టలే, ఎప్పుడైనా లెక్క పెట్టలే.
ఎప్పుడైనా ఉండి లేదు పడ్డాయి మనకి అంతే, మనకి ఎటు పోనీ అది మన ధర్మంగా మనం
ఉండిలైతే పడ్డాయి.
ఫోన్ నెంబర్ తీసుకో.